నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
రాజంపేట బైపాస్ రోడ్ నందు గల టీడీపీ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశంలో టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, మదనపల్లి సబ్ కలెక్టర్ అగ్ని ప్రమాదం వెనుక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి హస్తం ఉందని, గతంలో పనిచేసిన కలెక్టర్ గిరీష్, ఆర్డీఓ మురళీలను తొత్తులుగా పెట్టుకుని వేల ఎకరాల భూములను ఫ్రీ హోల్డ్ జీవో కింద సంబంధిత సబ్ రిజిస్టర్లపై ఒత్తిడి తెచ్చి అక్రమంగా రిజిస్టర్ చేయించుకున్నారు. చిత్తూరు, అన్నమయ్య, కడప జిల్లాల్లో అనేక ఎకరాల భూములు అన్యాక్రాంతమయ్యాయని, సీఎం చంద్రబాబు నాయుడు భూ అక్రమాలపై ప్రత్యేక చర్యలు చేపట్టి కబ్జా చేసిన భూములను స్వాధీనం చేసుకోవాలని ఈ సందర్భంగా ఆయన కోరారు.
ఈ రాయలసీమ జిల్లాల్లో కడప అయితేనేమి, అన్నమయ్య జిల్లా అయితేనేమి, చిత్తూరు, తిరుపతి, సత్యసాయి, అట్లాగే అనంతపూర్ ఈ జిల్లాల్లో పూర్తిగా అక్రమాలకు, భూదందాలకు పాల్పడి తన బినామీలతో వేల ఎకరాల భూమిని కొట్టేసే క్రమంలో ఎక్కడ చూసినా అక్రమాలకు తెరలేపిన మాట వాస్తవం. గత ఐదు సంవత్సరాల పరిపాలనలో పూర్తిగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఆధ్వర్యంలోనే అక్రమాలన్నీ కూడా జరిగాయి. చిత్తూరులో అయితేనేమి, అన్నమయ్య జిల్లాలో అయితేనేమి, కడప జిల్లాలో అయితేనేమి అధికారులు ప్రతి ఒక్కరూ కూడా ఆయన చెప్పిన వాళ్ళే ఈ జిల్లాకు వచ్చారు. కలెక్టర్లు, ఆర్డీఓలు ఎవరైతే అతని మాట విన్నారో వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉండగలిగారు. వారి సారథ్యంలో పూర్తిగా భూదందాలకు తెరలేపారు. మరి ముఖ్యంగా మదనపల్లి, మదనపల్లిలో కానీ, పీలేరులో కానీ, అట్లాగే పుంగనూరు, కుప్పం ఇలాంటి పట్టణాల దగ్గర ఉన్న భూములు కోట్ల విలువ విలువలు చేసే భూములు అయ్యి. పీలేరులో అయితే నాకు తెలిసినంత వరకు వందల ఎకరాలు అన్యాక్రాంతం అయ్యాయి. అట్లాగే మదనపల్లి, చిత్తూరు తన బినామీలు అడ్డపెట్టుకుని పూర్తిగా తన అనుయాయుల మీద, పేద మీద వేల కోట్ల రూపాయలు విలువ చేసే భూములను అన్యాక్రాంతమైన మాట వాస్తవం. ఎక్కడ మీరు విచారణ చేసినా ఇది బయటపడుతుంది. ఫ్రీ హోల్డ్ కేటగిరీ అనే ఒక ముసుగులో జగన్మోహన్ రెడ్డి ఒక చట్టాన్ని తెచ్చాడు.
ఇరవై ఏళ్ల ముందర అసైన్మెంట్లో అసైన్మెంట్ కమిటీలో మీకు పట్టా ఇచ్చింటే, ఇరవై ఏళ్ళు మీ అనుభవంలో ఉంటే దాన్ని ఫ్రీ హోల్డ్ కేటగిరీ కింద మీరు సొంతం చేసుకోవచ్చు, మీ పేరు మీద రిజిస్టర్లు అవుతాయి, అట్లాగే మీరు ఎవరికైనా అమ్ముకోవచ్చు అని ఒక చట్టాన్ని ఇచ్చారు. ఆ చట్టాన్ని కూడా కేవలం పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కోసమే తెచ్చారు. ఎందుకంటే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అతని అనుయాయులందరూ కలిసి దొంగ డాక్యుమెంట్ సృష్టించారు. గవర్నమెంట్ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో ముందు చూసుకున్నారు వాళ్ళు, అధికారులతో మాట్లాడుకున్నారు, భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకున్నారు, వాటికి దొంగ డాక్యుమెంట్ సృష్టించారు. ఇరవై ఏళ్ల ముందర డిఫారా సృష్టించారు, వాటిని ఆన్లైన్ చేయించుకున్నారు. ఫ్రీ హోల్డ్ కేటగిరీ కింద వాటిని రిజిస్ట్రేషన్ చేయించుకొని వాటిని వేల కోట్ల రూపాయలకు అమ్ముదామని అనుకున్న టైంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. వారు ఏదైతే అక్రమాలు చేశారో దాన్ని అమ్మి క్యాష్ చేసుకున్నాము, పూర్తిగా మనం దాంట్లో డబ్బు సంపాదిద్దామనే టైంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇది వారు ఊహించలా. మళ్ళా మేమే అధికారంలోకి వస్తాం, ఎందుకంటే వేల కోట్ల రూపాయలు మేము అప్పనంగా ఎక్కడైతే కొట్టేసామో ఇసుకలో కావచ్చు, లేదంటే మైన్స్లో కావచ్చు, రకరకాల పద్ధతుల ద్వారా, అట్లాగే వైన్స్ జే బ్రాండ్స్ లో కావచ్చు, ఎక్కడైతే మేము డబ్బులు కొట్టేశామో ఆ డబ్బులు మళ్ళా మేము ప్రజల మీద వెదజల్లి ఆ డబ్బుతో మేమే గెలవబోతున్నాం. ఖచ్చితంగా మాకు ఈ ఫ్రీ హోల్డ్ కేటగిరీ కింద వేల ఎకరాలు మేము తీసుకొని దాంట్లో వేల కోట్ల రూపాయలు వేల వేల కోట్ల రూపాయలు డబ్బులు సంపాదించచ్చనే ఒక దురాశతో ఇవన్నీ చేశారు. ఎప్పుడైతే తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిందో వీళ్ళకి అర్థం కాని పరిస్థితి ఇప్పుడు. అందువల్లే పూర్తిగా ఈ రికార్డులు మాయం చేయాలా, ఈ రికార్డులని కాల్ చేయాలా? మీరు ఒక్కసారి గమనించండి, ఏపీఎండిసిలో కూడా ఒక నెల క్రితం ఇలాగే అక్కడ రికార్డ్స్ కావచ్చు, అట్లాగే కాపీలు, హార్డ్ డిస్క్లు కావచ్చు, అన్ని కూడా విజయవాడ దగ్గర దగ్ధం చేయడానికి ప్రయత్నం చేశారు కొంతమంది.